Hi hello, welcome to another vlog. Sunday special అమ్మమ్మ చేతి చేపల పులుసు చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను. మీరు కూడా చూసి ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మేమైతే ఒక 1 kg చేపలు తెచ్చాము. సో దానికి ఒక 2 ఆనియన్స్ అయితే సరిపోతాయి. మీరు కూడా మీ క్వాంటిటీకి తగ్గట్టు ఆనియన్స్ తీసుకోండి. ఫస్ట్ అయితే అవి ఇలా ఫ్రై చేయకుండా ఇలా స్టవ్ పైన కాలిస్తే టేస్ట్ చాలా బాగుంటుందని ఇలా చేశారు. చూడండి ఎలా కాల్చాలో. ఈ ఆనియన్స్ ఇలా డార్క్ అయ్యే వరకు కాల్చుకోవాలి. దాని తర్వాత పైన ఉన్న పొట్టు మొత్తం తీసేయండి. దాని తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ ఆనియన్స్ ముక్కలు ఫస్ట్ పక్కకు పెట్టేసుకోండి. దాని తర్వాత చేపల పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ కావాల్సింది చింతపులుసు. సో దానికోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఫిష్ మసాలా అంటే బోజ్వారి అని షాప్లో దొరుకుతుంది. దాంట్లో ధనియాలు, పుట్నాలు, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు, స్టోన్ ఫ్లవర్, మెంతులు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలి. అలాగే దాంట్లోకి ఒక 1 స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేయండి. ఇలా ఫైన్ పౌడర్లా అయ్యేలా చూసుకోండి. నెక్స్ట్ దాంట్లోకి ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ వేసాక ఇలా పేస్ట్లా అయ్యేలా చూసుకోండి. దాని తర్వాత దాంట్లో ఇందాక నానబెట్టిన చింతపండు, అలాగే చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా కారం, సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసి దాన్ని పేస్ట్ చేసుకోండి. ఇలా మసాలా అంతా ఇలా పేస్ట్లా అవుతుంది. ఇప్పుడు దాన్ని మనం ఫిషెస్ మొత్తం క్లీన్ చేసి పెట్టుకోవాలి. మేమైతే 1 kg తీసుకున్నాం కదా, దానికి తగ్గట్టు ఈ మసాలాని మొత్తం ఆ చేపలకి బాగా పట్టించాలి. మసాలా మొత్తం బాగా పట్టించాక దాన్ని కొద్దిసేపు పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కడాయి పెట్టేసుకొని దాంట్లో పోపు చేసుకోవడానికి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు దాంట్లోకి ఇందాక మనం పక్కన పెట్టుకున్న ఆ ఫిష్ మసాలా మొత్తం దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని క్యాప్ పెట్టేసి బాగా మగ్గించాలి. ఒక 5 to 10 minutes బాగా మగ్గించాలి. చాలా టేస్టీగా అవుతుంది. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేపల పులుసు రెడీ. చాలా టేస్టీ అండ్ చాలా సింపుల్గా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే కామెంట్లో చెప్పండి. Thanks for watching. Please do like, share and subscribe to our channel. It's Prince Aaru.